ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
రాష్ట్ర రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారింది Social Media. రాజకీయ వాతావరణం మొత్తం కొద్ది రోజులుగా దీని చుట్టే తిరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Social Media కార్యకర్తల అరెస్టులు, వాళ్లకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తమ పార్టీ Social Media కార్యకర్తల అరెస్టుకు నిరసనగా అటు YSRCP అగ్రనాయకత్వం ఎదురుదాడి చేస్తుంది. ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా బరిలో దిగారు. అరెస్టులపై ఘాటుగా స్పందించారు. వారికి అండగా ఉంటానంటూ ప్రకటించారు. ఈ క్రమంలో పార్టీ తరపున ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ను సైతం YSRCP ఏర్పాటు చేసింది. అక్రమ నిర్బంధాలకు గురవుతున్న Social Media కార్యకర్తలకు న్యాయ సహాయం కల్పించడంతో పాటు వారికి భరోసా ఇవ్వడం, వారిని పరామర్శిస్తూ ఆత్మస్థైర్యాన్ని పెంచడం కోసం ఈ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. ఈ పరిస్థితుల మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓ ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చారు. Social Media దూకుడుకు బ్రేకులు వేసేలా కొత్తగా ఓ చట్టాన్ని తీసుకుని రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించిన బిల్లును సభలో ప్రవేశపెట్టాలని సూచించారు. Social Media అబ్యూజ్ ప్రొటెక్షన్ బిల్లును సభలో ప్రవేశపెట్టేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. హోంమంత్రిని సైతం వదలట్లేదని, మహిళ అని కూడా చూడకుండా ఆమెను కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు వేస్తున్నారని, శాడిస్టులుగా వ్యవహరిస్తున్నారని పవన్ విమర్శించారు. Social Media డిజిటల్ ప్లాట్ఫామ్ పూర్తిగా దుర్వినియోగం అవుతుందని, ప్రమాదకర స్థాయికి చేరుకుందని పవన్ కళ్యాణ్ ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు ప్రజలను భయపెట్టడానికి వాటిని ఉపయోగిస్తున్నారని వ్యాఖ్యానించారు. గతంలో ఎంపీగా పనిచేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు పట్ల వ్యవహరించిన తీరును పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. ఎంపీగా పనిచేసిన రఘురామకృష్ణంరాజు వంటి నాయకుడికే ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చని పవన్ అన్నారు. ఈ సైబర్ బెదిరింపు ధోరణి ప్రజాస్వామ్యానికి హానికరమని, దీన్ని అడ్డుకోవడానికి Social Media అబ్యూజ్ ప్రొటెక్షన్ బిల్లును ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉందని అన్నారు.